శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది రాసిన 3 గంటల్లో ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. కొంతమంది అనుకోవచ్చు, ఒకవేళ నేను అనుకున్న కోరిక తీరిపోతుందా, మరి అంత పెద్ద పెద్ద కోరికలు కోరడం లేదా నాకు కోట్ల అప్పు ఉంది తీరిపోతుందా, ఒక పక్క నేను సీఎం అయిపోతానా, లేదంటే నేను ఒక పక్క రోజు సంపాదిస్తానని కాదండి. మీకు ఎంత డబ్బు అవసరమై ఉంటుందో అది మాత్రమే కోరుకోండి. ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పినట్లుగా చేసి చూడండి. సరిగ్గా అదే సమయంలో మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ మీ అమౌంట్ ఎక్కువ లేదంటే పనులు కొంచెం ఎక్కువైనా సరే అతి కొద్ది రోజుల్లోనే మీకు మంచిగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మరి ఎంత త్వరగా రిజల్ట్ ఇస్తున్నా కూడా, లేదంటే ఏదైనా నియమాలు ఉన్నాయా, పెద్ద పెద్ద పూజలు పరిహారాలు ఉన్నాయా అంటే ఇవేమీ లేవు. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోదగ్గదనమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవాల్సిన, పాటించాల్సిన నియమం ఏమిటంటే నమ్మకం. నమ్మకం ఒక్కదానితోనే సాధిస్తే సరిపోతుంది. ఇక మీకు ఏది కూడా చేయాల్సిన అవసరం లేదు. ఒక్క నమ్మకంతోనే చేయాలన్నమాట. నియమాలేమీ లేదు. పీరియడ్స్ టైంలో ఉన్నా సరే చేసుకోవచ్చు, నాన్ వెజ్ తిన్నా కూడా చేసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే జీవితంలో మంచిగా సాగిపోవాలి, జరిగిపోవాలి, ఏమనుకున్న అప్పులన్నీ కూడా తీరిపోవాలి, ఆదాయం అనేది రెట్టింపు అవ్వాలి, డబ్బు వచ్చే మార్గాలు ఇంకా ఇంకా ఎక్కువ కావాలి, డబ్బు సరిపోవడం లేదని కానీ, ఇంట్లో ఉన్న అప్పులు తొలగిపోవాలని కానీ, ఇలా ఏదైనా సరే మీకు చాలా త్వరగా రిజల్ట్ వచ్చే ఒక శక్తివంతమైన మార్గం, పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అంటే మీ ఇష్టం. సాయంత్రం పడుకునేటప్పుడు చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. లేదు మాకు ఆ టైంలో గుర్తుండదు, మాకు నైట్ డ్యూటీ అని అలా అనుకున్నప్పుడు పొద్దున్న ఎప్పుడైనా సరే చేయండి. వీలైనంత వరకు నైట్ చేయడం వరకే ట్రై చేయండి. చాలా బెస్ట్గా రిజల్ట్ ఉంటుంది. ఎవరైతే నమ్మకంతో ఈ పరిహారాన్ని చిన్న పనిని చేస్తారో ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో అతి కొద్ది రోజుల్లోనే మార్పు వస్తుందని ఖచ్చితంగా చెప్పగలను. మీకు ఎంత డబ్బు అయితే అవసరమై ఉంటుందో, ఎగ్జాంపుల్ డబ్బే కాదు, మీకు ఉద్యోగం కానీ, లేదంటే మీ కంపెనీలో ఉద్యోగం కావాలని, ఎంత శాలరీ కావాలన్నా, లేదంటే ఈ పని జరగాలన్నా ఏదైతే కోరిక ఉంటుందో, ఎన్నో రోజుల నుంచి తీరని కోరికైనా సరే నమ్మకంతో చేయాలి. అంటే మీ కుడికాలు అరికాలు ఉంటుంది కదండి, కుడికాలు అరికాల్లో రాసుకోవాలి. మీది ఏదైతే కోరిక ఉంటుందో, ఎగ్జాంపుల్ నేను మనీ అంటే మీకు మనీ అవసరం అనుకోండి, మనీ కోసం రాసుకోవాలి. డబ్బు కావాలన్నా సరే ఎంత అమౌంట్ అవసరం అవుతుందో అంత అమౌంట్ మాత్రమే రాసుకోవాలి. జాబ్ పరంగా అంటే జాబ్ రావాలి, లేదంటే నాకు కంపెనీలో జాబ్ రావాలి, నాకు త్వరగా వివాహం జరగాలి. జాబ్ పరంగా అయితే మీరు కావాల్సిన కంపెనీలో అంటే మీరు కోరుకున్న కంపెనీలో మంచిగా జాబ్ రాసుకోవాలని మీరు అలా రాసుకోవాలన్నమాట. అయితే మీరు ఏ కలర్ పెన్నుతో అంటే గ్రీన్ కలర్ పెన్ కానీ బ్లూ కలర్ పెన్ కానీ తీసుకొని అది 42 సార్లు అనుకోవాలన్నమాట. పాజిటివ్గా అనుకోవాలి. ఏమనుకోవాలంటే నాకు జాబ్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది, నాకు జాబ్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది అని 42 సార్లు అనుకోవాలన్నమాట. లేదంటే నేను కోరుకున్న ధనం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, నేను కోరుకున్నంత ధనం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, నేను కోరుకున్న వ్యక్తితో నాకు వివాహం జరిగినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను, నేను కోరుకున్న వ్యక్తితో నాకు వివాహం జరిగినందుకు చాలా సంతోషంగా ఉన్నానని 42 సార్లు చెప్పుకోవాలన్నమాట. చాలా ఫాస్ట్గా టక్ టక్ మని ఫాస్ట్గా చెప్పుకోవాలన్నమాట. 42 సార్లు ఇలా పాజిటివ్గా చెప్పుకున్న తర్వాత మీరేం చేస్తారంటే మీరు ఆ కోరిక ఏదైతే ఉందో అరికాల్లో రాసుకున్నారో అది తీరిపోయినట్లుగా ఫాస్ట్గా మీరు చెప్పుకోవాలి, పాజిటివ్గా చెప్పుకోవాలి. అప్పుడే మీ కోరికలన్నీ చాలా త్వరగా తీరిపోతాయనే నమ్మకంతో నమ్మి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. అది అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితం మారిపోతుంది. అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితం మారిపోవడం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అంత బ్రహ్మాండంగా ఉందని చెప్పి మీరే అనుకుంటారు. కాబట్టి నమ్మకంతో నమ్మి ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.